జై శ్రీరామ్. lagacharla సంఘటన జరిగిన తర్వాత తెలంగాణలో బారాసపై భిన్నమైన కథనాలు, భిన్నమైన వ్యాఖ్యానాలు, రాజకీయ విశ్లేషణలు వస్తున్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇవి వాస్తవానికి దగ్గరగా ఉన్నట్టుగా కనిపిస్తున్నా మళ్ళీ ఎక్కడో ఒక చోట విడిపోతుంది, ఈ లింక్ ఎక్కడో కట్ అవుతుంది. అంటే వీళ్ళ అంచనాలు, రాజకీయ అంచనాలు ఎక్కడో ఒక దగ్గర కట్ అవుతున్నాయి. lagacharla సంఘటన లోపట kcr సారీ ktr ప్రమేయం ఉందన్న విషయాన్ని ఇప్పుడు బయటకు తీసుకొస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చాలా సీరియస్గానే ఈ సమస్యను తీసుకుంది, ఇష్యూని తీసుకుంది. సరే చేస్తారు, దానికి కేటీఆర్ను బాధ్యుని చేస్తారు, లేకపోతే కేటీఆర్ను ఈ ఈ విషయంలో అరెస్ట్ చేస్తారేమో. కానీ ఒక్కటి మాత్రం ఇక్కడ అంతర్గతంగా అంతర్లీనంగా ఏమని చెప్తున్నారంటే, ఈ ఒక్క సంఘటన అరెస్ట్ అయ్యాక కేవలం దీంతో మాత్రమే ఉండదు, ఇంకా రెండు మూడు కేసులు ఒకదాని వెంబడి ఒకటి తీసుకొచ్చి జైలుకు చాలా రోజులు పరిమితం చేసే అవకాశాలు ఉంటాయన్న టాక్ కూడా వస్తున్నది. అంటే ఇట్లా ఈడీ పట్టుకుంటే ఈడీ అయిపోయే లోపల సిబిఐ వస్తుందని ఇంతకుముందు గతంలో చేశారు కదా, భారత వాళ్ళు ఎలా అయితే కంప్లైంట్ చేశారో, షికాయత్ చేశారో, అలాంటి సంఘటన ఇప్పుడు ఒకవేళ కనుక ktr గారు కనుక అరెస్ట్ అయితే ఇలాంటి సందర్భం కాంగ్రెస్ కల్పిస్తుందేమో అన్న ఒక టాక్ వస్తున్నది. దాంతోపాటుగా ఒకటి ఇంకా ఉన్నాయి కదా, ఒక మూడు నాలుగు కేసులు ఉన్నాయి కదా. మొత్తానికి కేటీఆర్ను అరెస్టు చేసినా చేయకపోయినా, చేస్తే చేసుకోరు పోయి లోపల జైల్లో ఉండి యోగా చేసుకుంటా అని చెప్పి చెప్పేంత ఈజీగా వా అక్కడ వాస్తవం ఉండదు. వాస్తవం లోపల మళ్ళీ చట్ట ప్రకారం వెళ్ళాల్సిందే, చేసుకోవాల్సిందే. నేను యోగా చేసుకొని ఉంటా, ధ్యానం చేసుకొని ఉంటా, అక్కడ ఏది పెడతా తింటా అని చెప్పి చెప్పుకోవడం జనం ముందు చాలా ఈజీగా కానీ కనిపించవచ్చు. కానీ వాస్తవంగా ఇది కొంత హీరోయిజంగా కనిపించినా మళ్ళీ అక్కడ ఏది చేసినా మళ్ళీ చట్ట ప్రకారం చేయాల్సిందే, మళ్ళీ కోర్టుకు వెళ్ళాల్సిందే, న్యాయవాదులు ఫైట్ చేయాల్సిందే, అదంతా తర్వాత విషయం. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఈ సంఘటనను దృష్టిలో పెట్టుకొని కేటీఆర్ను అష్టదిగ్బంధనం కాంగ్రెస్ చేస్తోంది అనే టాక్ వస్తున్నది. అంటే రాజకీయ అంచనాలు అలాగే ఉన్నాయి. ఎలాగూ kcr ఇప్పుడు ఫీల్డ్లోకి వచ్చి దా పో పోరాడే పరిస్థితి లేదు. ఎందుకంటే వయసు రీత్యా కావచ్చు, లేకపోతే ఈ మధ్య ఆ మధ్యన యాక్సిడెంట్ అయింది కదా, కొంత ఇబ్బందికరమైన పరిస్థితి లోపల అతను ఎక్కువ కాలం అంటే గతంలో తిరిగినంత హుషారుగా తిరగకపోవచ్చు. ఇంకెవరున్నారు? ఇద్దరు తర్వాత హరీష్ రావు గారు ఉంటారు. హరీష్ రావు గారిని ఒక్కటి కనుక కొంచెం కంట్రోల్ చేస్తే ఏదో రకంగా ఇక బారాసాకు నాయకత్వం లోపిస్తుంది, తద్వారా ఎక్కడి వాళ్ళు అక్కడ డిస్టర్బ్ అవుతారు, అది మనకు లాభం జరగవచ్చు అని కాంగ్రెస్ అంచనా వేస్తుంది అన్న రాజకీయ విశ్లేషణలు వస్తున్నాయి. దీంతో పాటుగా ఇంకొకటి కూడా వస్తుంది, what next.
ఒకవేళ ఈ సంఘటన జరిగితే తర్వాత ఏమిటి? ఒకవేళ కేటీఆర్ను కనుక అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటే, లేకపోతే లేదు, దాని గురించి ఆలోచించాల్సింది ఏం లేదు. ఒకవేళ కనుక ఉంటే what next, ఏం చేయాలి, who next, ఈ బాధ్యత ఎవరు తీసుకోవాలి అనే చర్చ ఇప్పుడు రాజకీయంగా నడుస్తున్నది. ఈ అంటే విశ్లేషణలు నడుస్తున్నాయి, ఎలా ఉంటాయి, అరే అట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది, మీది సాధ్యం కాదు, కేటీఆర్ని అరెస్ట్ చేయడం అంత ఈజీ కాదు, అరే ఎందుకు కాదు పోయి చట్టం అందరికీ చేస్తుంది కదా, ఒకవేళ చేస్తే ఎట్లా, తన పని తను చేసుకుంటే మరి ఈ బాధ్యతలు ఎవరన్నా ఎవరు తీసుకోవాలా, పార్టీ పగ్గాలు ఎవరు చేపట్టాలి అన్న చర్చ చాలా తీవ్రంగా నడుస్తున్న నేపథ్యంలో ఏమి జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది కనీసం ఒక నాలుగు నుంచి ఐదు రోజుల్లో తేట తెల్లమయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పనే అంచనాలు వస్తున్నాయి. చూడాలి ఇంకా what next, who next అనేది. జై శ్రీరామ్.